ఎంత ఎంత ఎంజాయ్ చేసామో దానికన్నా డబ్బులు ఉందని చెప్తున్నా.
అరే విఘ్నేష్, మిడిల్కి రారా నాయన, మిడిల్కి రా, ప్రేమ అవుట్ అవుతుంది.
సినిమా మాత్రం ఇచ్చి పడేసింది, ఎక్కడ కూడా బోర్ లేదు. మళ్ళీ మనకు ఇంగ్లీష్ మూవీ ఎలా చూస్తామో హాలీవుడ్, ఒక తెలుగు సినిమా తీసుకుపోయి మన ఒక ఇండియన్ సినిమా మళ్ళీ ఇండియాలో మళ్ళీ రాజమౌళి తర్వాత నాగేశ్వరి ప్రూవ్ చేసుకున్నాను. నిజంగా చెప్తున్నా, యాక్షన్ డైరెక్టర్ కి ప్రతి సీన్ మాత్రం ఎంజాయ్ చేస్తాం. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు మనకి ఎక్కడ బోర్ లేదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఫస్ట్ నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. కొత్తగా యాక్టర్స్ ఉన్నారు ఇలా, చాలా మంది ఉన్నారు ఇలా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిన సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు నిజంగా చెప్తున్నా.
అసాధారణమైన మనిషి తెలియట్లేదండి. అసలు అతనికి ఐడియా how is it possible? అసలు ఇంతవరకు అసలు అవార్డు ఇంతవరకు చాలా మంది సినిమా లాగ్ ఉంటున్నారు కదా, ఏం చెప్తారు? లాగ్ అనేది first half story telling story telling screenplay story telling screenplay చెప్పినప్పుడు అది లాగ్ అనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఒక్కసారి సెకండ్ హాఫ్ లో మనల్ని తీసుకెళ్లి ఆ కాంప్లెక్స్ లో పడేస్తారు. ఆ కాంప్లెక్స్ లో పడేసిన తర్వాత ప్రతి ఒక్క సీను ప్రతి ఒక్క సీను ప్రతి ఒక్క సీను ఒక క్లైమాక్స్ లో ఉంటుంది. Kamal Haasan క్యారెక్టర్ తన ఎంటైర్ తన ఎంటైర్ ఫిలిం కెరీర్ లో ఇలాంటి పాత్రను చేయలేదు, ఇలాంటి పాత్ర నా నా కెరీర్ లో.
ఫోర్ లో మనకు ఉన్నట్టు ఉండదు, two thousand eight nine eight లోనే ఉన్నట్టు ఉంటుంది, ఆ ఫీల్ వస్తుంది. బట్ ఒకటే ఒకటి త్రీ డి గ్లాసెస్ అంటా ఉంటే గుర్తొస్తుంది. ఈ మూవీ నాకు తెలిసి త్రీ డి అంత అవసరం లేకపోవచ్చు. సో టూ డి బెటర్ అనమాట. హ్యాపీగా అమౌంట్ ఎవరైనా కొంచెం సేవ్ చేసుకోవాలనుకుంటే టూ లో రండి. సో ఓవరాల్ గా మనకు ఆ మహాభారతంకి సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ కనెక్ట్ అవుతుంది.
సో మనం పెట్టుకున్న అంచనాలకి ఏ మాత్రం తీసిపోని విధంగా సినిమా ఉంటుందంటారు?
డెఫినెట్లీ బ్రో, నో ఎక్స్పెక్టేషన్స్ తో రండి, లెస్ ఎక్స్పెక్టేషన్స్, ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుని స్టోరీ మనమే మైండ్ లో రన్ చేసుకొని వస్తే ఆబ్వియస్లీ మనం అనుకున్నట్లు డైరెక్టర్ తెలియదు కదా. ఎందుకంటే పది కో- పది కోట్ల మంది ఉంటాము, పది కోట్ల పాయింట్ ఆఫ్ వ్యూస్ వస్తే అక్కడ ఉండేది ఒక పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట.
లైక్ సలార్ లాగా మనం డిసప్పాయింట్ అవ్వచ్చు అక్కడ.
సో నో ఎక్స్పెక్టేషన్స్, మీరు హ్యాపీగా రండి. ఫస్ట్ హాఫ్ అక్కడక్కడ అక్కడక్కడ కొంచెం స్లోగా ఉంటుంది అనమాట. కానీ ఎప్పుడైతే ఇంటర్వెల్ స్టార్ట్ అవుతుందో ఇంటర్వెల్ తర్వాత వచ్చి నెక్స్ట్ లెవెల్. ఓవరాల్ గా మూవీ ఏంటంటే Deepika పడుకునే చుట్టూ తిరుగుతూ ఉంటుంది అనమాట. Deepika పడుకునే ఆ, ఏంటంటే అక్కడ కాంప్లెక్స్ అనే ఒక వరల్డ్, ఆ అమ్మాయి ఏంటంటే ఒక టెస్ట్ సబ్జెక్ట్ లాగా అనమాట. ఆ అమ్మాయిని కాపాడాలి అని Amitabh Bachchan.
సో ట్యూ ట్యూ టీవీలో చూడడం జరిగింది సినిమా. పెద్ద స్క్రీన్కి వెళ్ళి చూడడం అయితే బెటరు. నాకు తెలిసి డైరెక్టర్ ఎవరు రావాలంటే బాహుబలికి అమ్మ మొగుళ్ళ తయారైనాడు. నిజంగా బాహుబలికి అమ్మ మొగుళ్ళ సినిమా ఎక్స్పీరియన్స్ పట్టుకుపోయా. ఆ చిన్న స్క్రీన్ లో చూడడం జరిగింది. కానీ పెద్ద మైక్ మైక్ ఓకే సినిమా పెద్ద స్క్రీన్ లో చూసినట్లయితే మటుకు క్యాక. నాకు తెలిసి ఒక మళ్ళాగా నేను చెప్పిన రివ్యూ నైన్టీ నైన్ పర్సెంట్ అబద్ధం కావచ్చు, అర్థమైందా? కానీ సినిమా మటుకు నూట ఒక పర్సెంట్ హిట్. ఇది రాజు ఆర్జీవి గారి డైలాగు. దాని తర్వాత Prabhas గారిని ఒక పదిహేను తొక్కాల, మళ్ళీ తొక్కితే కానీ ఇంకొక రెండు వేల కోట్లు మూడు వేల కోట్లు సినిమా వచ్చేస్తుంది. There is no problem అండి. But after all everything negative చెప్పడానికి ఏమైనా ఉందా అని అనుకుంటే కానీ నాకు నెగిటివ్ చెప్పబుద్ధి కాలేదు. ఎందుకంటే సినిమా నాగార్జున ఆ విధంగా తీయడం జరిగింది.
సినిమా ఎట్లా ఉందో చెప్పు, ఓవరాల్ సినిమా ఎలా ఉందో చెప్పు.
నాకు చెప్తున్నా కదా నా మళ్ళా నువ్వు రెడ్డి వచ్చే మొదలే అని చెప్తావు, అర్థమైందా? సో
ఫ్యామిలీ
సో అదే పదేళ్ళు తొక్కాలంటే మళ్ళీ రాజమౌళి రావాలా? సో అదొక రాజమౌళి.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చా?
రేటింగ్ నేను రేట్ పెట్టి కొట్టిన టికెట్ టికెట్ కి రేట్ పెట్టి కొన్నా, రేటింగ్ అవసరం లేదు.
మూవీలో హైలైట్ ఏంటిది?
ఫ్యామిలీ ఆడియన్స్ ఖచ్చితంగా చూడొచ్చు. ముసలి ముతక పిల్ల పితక తల్లి జల్ల అందరు చూడొచ్చు. ఎటువంటి అందులో మూవీలో హైలైట్ వచ్చే కెమియో రోల్స్ హైలైట్.
మూవీలో హైలైట్ ఏంటి?
అర్థమైందా?
ఓకే.
ఒక అర్జున్ రెడ్డి ఉన్నాడా లేకపోతే అర్జునుడు ఉన్నాడా అనేటువంటిది అది మీరు ఫైండ్ అవుట్ చేయాలి. దేవరకొండ చూపించాడు అన్నారు, దేవరకొండకి బాబా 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 సూపర్.
రాజమౌళి ఉన్నాడు ఏదో ఒకటి.
అరే బాహుబలి అమ్మ మొగుడు తయారైపోయాడు సినిమా అన్న. నాకు తెలిసి ఈ ఈ డైరెక్టర్ వచ్చేసి ఒక స్టార్ వార్స్ తీయచ్చు, మ్యాడ్ మ్యాక్స్ తీయచ్చు, దీని తర్వాత వచ్చే ఏ టెక్నాలజీ సినిమా అయినా ఈయన వాడుకోవచ్చు. సినిమా అలా ఉంది. నా సినిమాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మిస్టేక్ కూడా చెప్తున్నా, Prabhas గారి యొక్క కాలు ఇరుక్కొని పోతుంది ఏది అశ్వత్థామ ఫైట్ లో. ఆ కాలు ఎట్లా తీసాడనేది చూపిలే, చూపేకూడదు, అది లేచి వచ్చేస్తాడు ఆయన. సో ట్వంటీ సెంచరీలో Amitabh Bachchan ఎవడన్నా వాడాడు అని అంటే డైరెక్టర్ ఆఫ్ నాగ్ అశ్విన్, అంత విధంగా వాడేశాడు. వెరీ నైస్, thank you అండి.
ఎన్నో రోల్స్ ఉన్నాయి, ఎన్నో క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి, కానీ ఎవరికి అంత స్కోప్ ఎక్కువ లేదనమాట.
ఓకే,
స్కోప్ ఉండేది Amitabh Bachchan కి, Prabhas కి, Deepika పడుకునేకి అంతే. ఆ తర్వాత ఎవరంటే ఆ పశుపతి కావచ్చు, ఇంకోటి ఆయన సస్వతి చటర్జీ అని ఉన్నారు.
అంతే.
వాళ్ళు ఐదు మందికి Kamal Haasan కే స్కోప్ లేదు, Kamal Haasan కే స్కోప్ లేదనమాట పార్ట్ వన్ లో. సో విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ వీళ్ళంతా ఉన్న, మృణాల్ ఠాకూర్ ఉన్న ఫైవ్ మినిట్స్ అంతే maximum, maximum presence two to five minutes అనమాట వీళ్ళంతా.
just అలా కనిపించి వెళ్ళిపోతారు.
ఇంకా రాజమౌళి, రామ్ గోపాల్ వర్మ వీళ్ళిద్దరు వచ్చినప్పుడైతే నేను నిజంగా ఎంజాయ్ చేస్తాను. బాగా కామిక్ గా ఉన్నింది అనమాట.
ఓకే, కామెడీ
ముఖ్యంగా రాజమౌళి ఆ ప్రాజెక్ట్ ఈ ముందే బాహుబలి అంటే బాహుబలి పేరు రాలేదు కానీ వామ్మో ఈయనతో కన్నా మనం మాట్లాడితే నెక్స్ట్ ఇంకొక ఫైవ్ ఇయర్స్ బుక్ అయిపోతామని Prabhas అనేది కావచ్చు. రాజమౌళి వెళ్తా వెళ్తా ఈసారి ఫైవ్ ఇయర్స్ కాదు రాలే ఇంక పదేళ్ళు బుక్ చేస్తాను అని అనడం కావచ్చు.
అంటే మహాభారత్ కంటే ఇండికేషన్.
కొంచెం మనకు ఆ కొంచెం కొంచెం మనకి ఇట్లా కనెక్ట్ చేస్తారనమాట. సో ఓవరాల్ గా ఒకటేప్పుడు చరిత్రని సైన్స్ ఫిక్షన్ ఎలిమెంట్స్ ని కలిపి తీసిండే మంచి మూవీ. ఫస్ట్ హాఫ్ వచ్చేసి బాగుంది, సెకండ్ హాఫ్ ఎక్సలెంట్ గా ఉంది. ఓవరాల్ గా చాలా బాగుంది.
రేటింగ్ మీ మీ యావరేజ్ రేటింగ్?
రేటింగ్ నేను ఫోర్ ఇస్తాను.
Thank you.
Thank you thank you.
Vishnu.